నైరుతిలో ట్యాంక్ ఉంటే ఆరోగ్యాలు గల్లంతు, అవసరమైతే ప్రాణాలకే ప్రమాదం. నైరుతిలో ట్యాంకులుంటే వెంటనే తీసివేయండి. గతంలో నా వీడియో చూసి దాదాపు ఒక 2000 వరకు నైరుతిలో వాటర్ ట్యాంకులు తీసేశారు. నేను ఈరోజు వచ్చేసి రంగారెడ్డి జిల్లా మాడుగుల మండల్ జయరాం తండాలో ఇక్కడ వాస్తు చూడడానికి రావడం జరిగింది. ఇక్కడ ఆల్ట్రేషన్ జరిగింది. ఇలా నైరుతిలో ట్యాంకులు ఉంటే అనేక రోగాలకు కారణం. నైరుతిలో ట్యాంక్ ఉంటే వెంటనే తీసి వేయండి. నేను మీ జాంగీర్ జమ్మల్పూరన్, అఖండ ఆయాది వాస్తు ప్లానర్, నంద్యావడి గ్రహీత మరియు న్యూమరాలజీ. నైరుతిలో ట్యాంకులు ప్రాణాలకే ప్రమాదం, ఉంటే తీసివేయండి.